Hi, welcome to my channel. Telangana రాష్ట్రంలో ఇందిరమ్మ ఇళ్ల కోసం వెయిట్ చేస్తున్న ప్రజలకు వచ్చేసి ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. పూర్తి వివరాలు తెలుసుకుందాం. వీడియో చూసిన వాళ్ళు తప్పకుండా వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇందిరమ్మ ఇండ్ల సర్వేపై మీకు గనక ఏమైనా సందేహాలు ఉంటే డైరెక్ట్ మీరు ఆన్లైన్లో అప్ల ఆన్లైన్లో కంప్లైంట్ చేసుకోండి. ఆన్లైన్లో కంప్లైంట్ ఆన్లైన్లో ఫిర్యాదు చేస్తే మేము వాటికి చెక్ చేసి ఆన్సర్ చెప్తామన్నట్టు ఈరోజు అయితే గవర్నమెంట్ అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో అయితే హైదరాబాద్లో ఇందిరమ్మ ఇళ్ళ లబ్ధిదారులు సెలెక్ట్ చేయలేదు కదా, చాలామంది అయితే లబ్ధిదారులు ఇందిరమ్మ ఇల్లుకు అప్లై చేసుకున్న వాళ్ళు వచ్చేసి జిహెచ్ఎంసీ, కలెక్టర్ ఆఫీసులకు, ప్రజాభవన్లకు వెళ్ళి వందల కొద్ది మంది రోజుకు one fifty two hundred members వచ్చేసి కంప్లైంట్ చేస్తున్నారు. ఈ విధంగా అధికారుల కంప్లైంట్ చేయడం వల్ల చెక్ చేయలేకపోతున్నాము, మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోండి, ఏమైనా డౌట్ ఉంటే అప్లై చేసుకుంటే మీకు ఒక మొబైల్కి మీరు ఫిర్యాదు చేసినాక, మీరు కంప్లైంట్ చేసినాక మీ మొబైల్కి వచ్చేసి ఒక నెంబర్ వస్తుంది. ఆ నెంబర్తో మీరు కొద్ది రోజుల తర్వాత దానికి ఆన్సర్ అయితే తెలుసుకోవచ్చు అన్నట్టు గవర్నమెంట్ చెప్పింది. చూడండి, ఇక్కడ మీకు ఏ విధంగా కంప్లైంట్ చేయాలనేది తెలుసు, మళ్ళీ ఒకసారి కూడా చూపిస్తా. అయితే మీరు ఫిర్యాదు చేసుకున్న తర్వాత అనంతరం ఏదేని ఒక ధృవపత్రాన్ని అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. అంటే మీరు ఇందిరమ్మ ఇల్లుకి అప్లై చేసుకున్న ధృవపత్రం ఉంటుంది కదా, ఆ సర్టిఫికేట్ను ఒకసారి అప్లోడ్ చేసి చూడండి. వెంటనే మొబైల్ ఫోన్కు ఫిర్యాదు నెంబర్ అంటే కంప్లైంట్ నెంబర్ వస్తుంది. కొద్ది రోజుల తర్వాత ఫిర్యాదు వివరాలు తెలుసుకోవచ్చు. మరి ఏ విధంగా కంప్లైంట్ చేయాలంటే ఇది వచ్చేసి ఇందిరమ్మ ఇల్లు అఫీషియల్ వెబ్సైటు. నేను కామెంట్ సెక్షన్లో పిన్ చేస్తాను. మోర్ పైకి వెళ్ళి ఇక్కడ గ్రీవెన్స్ అని ఉంది కదా, దానిపైన క్లిక్ చేసి పైన ఇది క్లిక్ చేయండి. ఇప్పుడు వస్తుంది. ఇక్కడ మొబైల్ నెంబర్ ఎంటర్ చేసి సబ్మిట్ చేయండి. సబ్మిట్ చేస్తే మీ యొక్క డీ డీటెయిల్స్ అయితే రావడం జరుగుతుంది. అప్పుడు మీకు ప్రాబ్లం ఏంటి అనేది చెక్ చేసుకొని కంప్లైంట్ చేసుకోండి. కంప్లైంట్ చేసిన తర్వాత మీరు ఏదైనా ఒక ధృవపత్రం తప్పనిసరిగా అప్లోడ్ చేయండి. ఇది అప్డేట్. గవర్నమెంట్ మీరు అప్లై చేసుకున్న తర్వాత మేము ఆన్సర్ ఇస్తామని అయితే ఈరోజు చెప్పింది. ఇన్ని రోజులు మనము కంప్లైంట్ చేసుకున్నా కూడా గవర్నమెంట్ అయితే ఏం చేస్తుంది అనేది అర్థం కాలేదు. బట్ ఈ రోజు నుంచి ఇస్తారని చెప్పారు కనుక ఎవరైనా మీకు డౌట్ ఉంటే కంప్లైంట్ చేసుకోండి. Thanks for watching.